హలో అందరికీ, ఈరోజు సింపుల్గా రాగి జావాని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇవి మరుగుతూ ఉంటాయి. ఈ లోపు మనం పిండిని కలుపుకుందాం. దానికోసం గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు రాగి పిండిని తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఉండలు ఏం లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునే లోపు మనకి వాటర్ అనేటివి మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకున్న ఈ పిండిని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ ఉండలు కడుతూ ఉంటాయి. ఇలా కలుపుతున్నప్పుడు స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ను వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా అంత బాగా కలుపుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అంత దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని వేడివేడిగా తీసుకొని గ్లాస్లోకి కావలసినంత వేసుకొని ఇందులోకి కావాలంటే మజ్జిగైనా వేసుకోవచ్చు, లేదా పాలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం పాలు వేసుకొని కలుపుకుంటున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రాగి జావా అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఇది మనకి చాలా మంచిది కాబట్టి ఈ జావా అనేది తప్పకుండా ట్రై చేసి చూడండి. కావాలంటే ఇందులో కొంచెం సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, వాటిని నానబెట్టుకొని అయినా తీసుకోవచ్చు. ట్రై చేసి చూడండి మీరు కూడా ఒకసారి.